జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః.
జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు జ్ఞాన కర్మ సన్యాస యోగము నాలుగో అధ్యాయం నుంచి ముప్పై ఎనిమిదో శ్లోకాన్ని తెలుసుకుందాం. నహి జ్ఞానేన సదృశం పవిత్రం మిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధ కాలేనాత్మని విందతి. ఎవరైతే ప్రపంచమున జ్ఞానముతో సమానంగా పవిత్రమైంది మరొకటి లేదంటున్నాడు. లేదంటూ ఇంకో వాక్యం మాట ఏం చెప్తున్నా అంటే, శుద్ధ అంతఃకరణ గల సాధకుడు బహుకాలం వరకు యోగా కర్మాచారం చేసి ఆత్మయందే అదే జ్ఞానమును తనంతట తానుగా పొందగలడు అని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. దీనికి ముందు వాక్యంలో ఏం చెప్తున్నారు మనకి? దీనికి ముందు వాక్యంలో మనకి ఈ యొక్క అగ్ని ఎలా అయితే సమిధలను భస్మం చేస్తుందో, అలాగే కర్మ అనేది ఈ కర్మల్ని జ్ఞానం అనే ద్వారా భస్మం చేసుకో భస్మం అవుతుందని తెలియజేశాడు. కానీ ఇక్కడ ఈ వాక్యం ఏం చెప్తున్నాడు? అసలు జ్ఞానం అనేది ప్రపంచానికి మీ ప్రపంచంలో ఇంతకన్నా ఏమి లేదని చెప్తున్నాడు. ప్రపంచంలో అన్నిటికన్నా గొప్పది జ్ఞానం అని తెలియజేస్తున్నాడు. తెలియజేస్తూ మళ్ళీ ఇంకేం చేస్తున్నాడంటే, ఇక్కడ మనకి ఒక విషయం తెలుసుకోవాలి. పవిత్రమైన లేదంటూ శుద్ధ అంతఃకరణ, ఎవరైతే అంతఃకరణ శుద్ధి కలవారు ఎవరైతే ఉంటారో, అంటే ఇప్పుడు మనం ఇంతకుముందు ఇంతకుముందు వాక్యాలు చెప్పుకున్నాం. ఇంతకుముందు దానిలో ఏం చెప్పుకున్నాము? ఇప్పుడు సాధ్వాయనము, ఈ తపస్సు, అలాగే ఆత్మ సంయమనము, అలాగే ఈ యొక్క యోగాలు మనం ఏదైతే ఏదైతే మనం భగవతార్పితంగా చేసుకుంటాము ఉంటామో అలాంటి వాటిని సాధకుడు ఏదైనా మొదలు పెట్టుకొని, ఏ సాధన ద్వారా అయినా జ్ఞానం ద్వారా ఏ సాధన మొదలు పెట్టుకొని భగవదార్పితంగా చేసుకుంటారో అది ఏ వరకే అనుకూలమైన సాధనలో వాళ్ళు అలాగే చేసుకుంటే చేసుకోవాలంటే ముందు ఏం చేయాలా? వాళ్ళ అంతఃకరణ శుద్ధి ఉండాలి. ముందు ఒక ప్రయాణం చేయాలంటే మనసు ప్రశాంతంగా, మనసు క్లియర్గా ఉండాలి, మైండ్లో ఏమి ఉండకూడదు. అలాగా ఎప్పుడైతే అంతఃకరణ శుద్ధి చేసుకున్నవాడు వాడు సాధకుడు. మళ్ళీ సాధకుడు అంటే ఇక ఆ ప్రయత్నంలో చేయాలి. ఎవరైతే సాధకుడిగా చేస్తాడో అతనికి ఏంది, బహుకాలం వరకు, చాలా కాలం, ఇంతకాలం అని చెప్పట్లా ఇక్కడ, బహుకాలం వరకు యోగాచరణ చేస్తూ అప్పుడు అతనికి ఏంది, ఆత్మయందు అదే జ్ఞానమును తనంతట తాను పొందగలడు. ఇక్కడ ఒక గురువు ద్వారా ఎవరి ద్వారా నేర్చుకుంటాం, కానీ తనకు తానుగా సిద్ధి చెందాలి అంటే గురువు చెప్పే మార్గమే, మార్గదర్శకమే గురువు ఇస్తాడు. ఇంకెవరైనా చెప్పటం వరకే. ఇప్పుడు మనకి ఒక పెద్ద చదువు ఉంది, ఒక ఐఏఎస్ ఇంకొకటి చదువు ఉంది, అది చదువుకుంటాం, పాస్ అవుతాం, తర్వాత మనకు ట్రైనింగ్ ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని ఉద్యోగాలకి. అలాగే ఇక్కడ దీనికి ఏముండదు, దీనికి ఉండేది ఓన్లీ మనకి చెప్పేది ఏంటంటే ఏం చెప్తారంటే దీనిలో జ్ఞానాన్ని బోధిస్తారు, జ్ఞానాన్ని తెలుసుకుంటాము, కానీ సాధన మనం చేయాలి.
ఇక్కడ సాధన మనం చేయాలి. సాధన ఎలా చేయాలి అంటే మనం కర్మలు మనం చేసుకుంటే పనుల ద్వారానే మనం సాధన చేయాలి. ఇప్పుడు మనం ఒక ఏదన్నా ఒక దానం చేసాం, లేకపోతే ఒక యజ్ఞం చేసాం, ఒక ఒకటి ఏదన్నా గుడి కట్టించాం, లేకపోతే ఒక బడి కట్టించాం, లేకపోతే ఏది చేసినా సరే మనం భగవదార్పితంగా చేయాలి. అలాగే ఇక్కడ మనం చేసిన ధ్యాన యజ్ఞాలు ఏం చేసాము? తపస్సు చేస్తున్నాం, ఆత్మ సంయమనం, అలాగే సాధ్వమైన మహాగ్రంథాలను చదువుకోవటం, తెలుసుకోవటం, అలాగే అష్టాంగ యోగాలు, ఇవన్నీ కూడా ఎవరో వచ్చి చదువుకుంటే రావు. ఇవి మనమకై మనం సాధన చేస్తే కానీ మనకి ఇవి అబ్బుతాయి అనమాట. ఆ సాధన కూడా ఎలా ఉండాలి? మనము దానికి సాధకుడికి ఒక రోజుతో అయింది, రెండు రోజులతో అయింది చెప్పలేరు ఎవరు కూడా. బహుకాలం అంటున్నాడు, అంటే ఎంతో కాలం పట్టొచ్చు. కొంతమంది దగ్గర కాలం తక్కువ సమయంలోనే దాన్ని నేర్చుకోవచ్చు. ఎప్పుడైతే వాళ్ళు చేస్తారో తనంతట తానే పొందగలడు, ఇంకెవ్వరు దాన్ని ఎవరు ఇవ్వలేరు. ఇప్పుడు గురువు కన్నా ఒక్కొక్కసారి శిష్యుడు గొప్పవాడు అవుతాడు. అలాగే ఎప్పుడు మనం చూస్తున్నాం ఒక్కొక్కసారి ఎక్కువ మంది గురువును మించిన శిష్యులు అవుతుంటారన్నమాట. అట్లాగా ఎవరు ఎంత దూరం ప్రయాణిస్తారో, ఎంత దూరం ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోగలుగుతారో, ఎంత దూరం ఈ యొక్క అంతఃకరణ శుద్ధి చేసుకొని ముందుకెళ్తారో వాళ్ళు ఎంతో అభివృద్ధి చెందుతారన్నమాట దీనిలో. కాబట్టి ఇక్కడ మనకు ఒక ఉదాహరణ చెప్తాం. ఇప్పుడు యాదవ ప్రకాష్ ఉన్నారు, ఇది భగవద్ రామాచార్యులు గురువు గారు. ఒకప్పుడు భగవద్ రామాచార్యకి ఈయన అద్వైతాన్ని బోధించాడు. బోధిస్తే తర్వాత రామాచార్యులు ఏమయ్యారు? రామాచార్యులు తర్వాత మా నిదానంగా వృద్ధి చెంది ఆయన విశిష్ట అద్వైతాన్ని ప్రపంచానికి చాటి చెప్పాడు. ఎప్పుడైతే విశిష్ట అద్వైతాన్ని ప్రపంచానికి చాటి చెప్పారో ఈ యొక్క విశిష్ట అద్వైతంలో ఉన్న గొప్పతనాన్ని అందరూ తెలుసుకొని తద్వారా ఆయన కూడా ఏమయ్యాడు? విశిష్ట అద్వైతాన్ని తెలియజేస్తూ యతిరాజు అని బిరుదు పొందాడు. అంటే సన్యాసులకే రాజు అనమాట, యతిరాజు అని బిరుదు పొందిన తర్వాత చివరికి యాదవ ప్రకాశం తల్లి గారు, నాయన ఆయన గొప్ప మహానుభావుడు, భగవత్ అవతారము, పోయి నువ్వే ఆయన దగ్గర శిష్యరికం తీసుకో, ఏం పర్లేదని చెప్పి తల్లి ఎప్పుడైతే చెప్పిందో తర్వాత భగవదానుసారం ఆయన కూడా ఒక ఒకప్పుడు తనకి గురువైన వాడు తిరిగి ఏమయ్యాడు? భగవద్ రామానుజార్యులకి శిష్యుడయ్యాడు శిష్యుడయ్యాడు. కాబట్టి ఇక్కడ జ్ఞానం అనేది ఎవరి యొక్క ప్రయత్నం బట్టి వాళ్ళు ప్రయత్నం చేస్తే ముందుకెళ్తారు, అంతేగాని ఇది ఒక పుస్తకం ద్వారా అయితే ఇంకొకటి ద్వారా అయ్యేది కాదు. ఎవరు స్వయంగా స్వయం ఇక్కడ ఏం చెప్పాడు ఈ వాక్యంలో? స్వయం ఎవరైతే తనకు తానుగా ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఆ సిద్ధిని, జ్ఞాన సిద్ధిని పొందుతారు అని ఈ వాక్యం ద్వారా భగవానుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. కాబట్టి జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.